రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, గుర్రం ఎగరావచ్చు. అసలు అధికారంలోకి రాదు అనుకున్న పార్టీ అధికారం చలాయించవచ్చు. సరిగ్గా ఇలాంటి పరిణామాలే తెలంగాణ రాజకీయాల్లో చోటు చేసుకున్నాయి. ఇక అన్ని అధికార మార్పు, ముఖ్యమంత్రి పదవి, మంత్రుల ప్రమాణ స్వీకారం, సంక్షేమ పథకాల అమలు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు, ఇవన్నీ చకచకా అమలు చేయడం, ఆ అమలు చేసే కార్యక్రమానికి నెల రోజులు సమయం దాటిపోవడం, ఇవన్నీ కూడా కళ్ళ ముందు జరిగిపోయిన రాజకీయ సాక్ష్యాలుగా మిగిలిపోయాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అప్పుడే 30 రోజుల కాలం కూడా గడిచిపోయింది. ఇక అంతటా ఒకటే చర్చ, రేవంత్ రెడ్డి 30 రోజుల పాలన ఎలా ఉంది, ఆయన సక్సెస్ అయ్యారా లేకపోతే వెనకడుగు వేశారా, నిరాశగా ఉన్నారా, నిరుత్సాహంగా ఉన్నారా, లేదా ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నారా? ఈ ప్రశ్నలో సమాధానం మాత్రం ఒకటే వినిపిస్తోంది. పర్వాలేదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన అనుకున్నది చేయగలుగుతున్నారు. గతంలో Congress Party పాలనకి రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలనకి చాలా రిమార్కబుల్ చేంజ్ అయితే కనిపిస్తోంది అనే అంశాన్ని చాలామంది సామాన్యులు, రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో మనం చూసాం, Congress Party ఏదైనా హామీ ఇచ్చిందంటే దాని అమలు కోసం చాలా సమయం తీసుకునేది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత 30 రోజుల్లోపే అనేక తాను ప్రజలకిచ్చిన వాగ్దానాలను నెరవేర్చేందుకే ఆయన సుముఖత వ్యక్తం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ప్రభుత్వం ఏర్పడిన 4 రోజులకే ఆయన అసెంబ్లీ నిర్వహించడం, అసెంబ్లీలో ప్రజా సమస్యల పరిష్కారానికి సమయం కేటాయించడం, ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా Congress Party ఇది ప్రజా సంక్షేమ పార్టీ పాలన, ఇలాంటి పాలన కోసమే ప్రజలు ఎదురు చూస్తున్నారు అనే సంకేతాలు ఇవ్వడం కూడా రేవంత్ రెడ్డికి ఒక అసెట్గా మారిన సందర్భం. ఆ తర్వాత ఎన్నికల సందర్భంగా 6 గ్యారంటీలు ఇటు Congress Party ఇచ్చింది. 6 గ్యారంటీల అమలులో పదవిలోకి వచ్చిన 2 రోజులకే 2 గ్యారంటీలను Congress Party అమలు చేసి ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా మర్చిపోము అనే సంకేతాలు ఇచ్చింది. అదే ఒకటి అభయహస్తం, మరొకటి మహాలక్ష్మి. ఈ 2 పథకాలు అత్యంత వేగంగా Congress Party అమలు చేసింది. మిగతావి కూడా ప్రజాపాలన పేరుతో ప్రజల వద్దకే ప్రభుత్వం వస్తుంది. ఇంతకాలం ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం దగ్గరికి వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాకుండా ప్రజల వద్దకే ప్రభుత్వం వస్తుంది అనే కోణంలో ప్రజల వద్దకు పాలన అనే ఒకటి తీసుకొచ్చి ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాలన్నిటితో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సార్లు ఢిల్లీ కూడా వెళ్ళొచ్చారు.
ఇక ఎలాంటి పరిస్థితుల్లో కరెంటు సంక్షోభం కానీ, జీతాల సంక్షోభం కానీ, ఆర్థిక సమస్యలు కానీ ఏవి ఉండకూడదనే కోణంలోనే ఆయన పాలనని ఒక ట్రాక్లో పెడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి తీసుకున్న మరొక కీలక నిర్ణయం రైతు బంధులో రైతు బంధు నిధులు వేయడం. ఆయన 100 ఎకరాలున్న 50 ఎకరాలున్న ఆసాంలకి ఎందుకు రైతు బంధు అనే కోణంలో ఆ భూస్వాములకి ఆసాములకి ఆయన రైతు బంధును కట్ చేసి ఆ నిధులను ప్రత్యామ్నాయంగా వాడుకునేందుకు ఒక కీలక నిర్ణయం తీసుకోవడం, ఈ నిర్ణయం పట్ల అన్ని వర్గాల పట్ల ఒక రకమైన ఆయనకు ఆమోదయోగ్యమైన నిర్ణయం రావడం కూడా రేవంత్ రెడ్డి ఒక గెలుపుకు సూచకంగా కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఆయన తీసుకున్న నిర్ణయాలకి ప్రజల నుంచి ఒక సానుకూల, ఒక ఆమోదయోగ్యమైన వాతావరణం కలిగింది. ప్రజలు కూడా ప్రజాపాలన పెట్టారు, ఇటు ప్రగతి భవన్ని కూడా ప్రజాపాలనకి అంకితం చేశారు. ఇవన్నీ నిర్ణయాలు కూడా రేవంత్ రెడ్డి పాలనకి ఒక ఆమోదయోగ్యమైన పాలన అందిస్తున్నారు, ప్రజాపాలన అందిస్తున్నారు అనే చర్చ మాత్రం ప్రజల్లో చోటు చేసుకుంటుంది. 30 రోజుల్లో ఓవరాల్గా చూసుకుంటే రేవంత్ రెడ్డికి ఒక సానుకూల స్పందన మాత్రం ప్రజల నుంచి వ్యక్తం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.